N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Pedda Shankarampet తప్పుడు ఆరోపణలు చేస్తున్న చరణ్ టీవీ. పెద్ద శంకరంపేట చరణ్ టీవీ యూట్యూబ్ ఛానల్ యజమాని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయడం విడ్డూరంగా ఉందని పెద్ద శంకరంపేట సర్పంచ్ అలుగుల సత్యనారాయణ ఖండించారు. స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నేను గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి సర్పంచ్గా ప్రజలు నన్ను ఆదరించారని, గత ఐదు సంవత్సరాల నుండి పెద్ద శంకరంపేట పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పనులు చేస్తూ ప్రజల ఆశీర్వాదంతో ముందుకెళ్తుంటే నాపై కొంతమంది స్థానిక రాజకీయ నాయకులు తప్పుడు ఆరోపణలు చేసి ప్రజల్లో గందరగోళంగా సృష్టించాలని చూస్తున్నారని, వాటిని ఆ గ్రామ పంచాయతీ తరఫున తప్పుడు ఆరోపణలని పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ నుండి ప్రతి ఇంటికి గృహ అనుమతికి ప్రజల ద్వారా తీసుకున్న ప్రతి పైసా ఎస్టీఓలో జమ చేశామని తెలిపారు. చరణ్ యూట్యూబ్ ఛానల్ యజమాని చర్చకు పిలిస్తే అన్ని ఆధారాలతో మేము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ నేపథ్యంలో ఎలాంటి ఆధారం లేకుండా సోషల్ మీడియాలో ప్రచారం చేసిన తప్పుడు ఆరోపణలపై ఛానల్ యజమానిపై కోర్టులో పరువు నష్టం దావా వేస్తామన్నారు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని చరణ్ యూట్యూబ్ ఛానల్ ప్రజలకు మంచి సందేశం ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, ఎంపీటీసీ వీణా సుభాష్ గౌడ్, ఆర్యవైశ్య నాయకులు దాదగారి గంగాధర్, అనిల్ దొర, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య సంఘం షట్టర్లు అక్కడ కారంపొడి మిషన్లు తీసుకున్నారు. అక్కడ ఆర్యవైశ్య సంఘం షట్టర్లకు మూసి ఉన్నాయి.
నేషనల్ హైవే కూడా తీసుకున్నారు మళ్ళీ, అది కూడా పర్మిషన్
నేషనల్ నేషనల్ హైవే తీసుకున్నారు తీసుకున్నారు. అక్కడ కారంపొడి గిన్నె ఉంది. ఆ ఆ యజమాని కూడా ఇక్కడ ఉన్నాడు ఆయన. మరి వాళ్ళు ఈయన యజమాని
ఎవరు కాదు.
కారపొడి గిర్ని కిరాయి రెంటల్ కిరాయి rental rental
గిన్నె rental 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 lease తీసుకున్న ఆయన కూడా ఉన్నాడు. మరి వాళ్ళ దగ్గరికి వీళ్ళు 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 వేరే చరణ్ టీవీ వాళ్ళు పోయిందా?
టైంకి రాదు.
వాళ్ళు చూపించారు కదా. చరణ్ టీవీ వాళ్ళు పోయితే నేను వివరణ నేను ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం.
మీరు మీరున్నారు ఆయన వచ్చినప్పుడు?
నిన్న ఇప్పుడే ప్రసారమైనటువంటి చరణ్ టీవీ యాజమాన్యానికి ధన్యవాదాలు ముందుగా. ఎందువల్లంటే అవినీతిని ఎప్పటికప్పుడు ఎండగడుతున్నటువంటి చరణ్ టీవీ గారికి ఎల్లవేళ ఇదే విధంగా వాళ్ళ సేవలు అందించాలని నేను కూడా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క సర్పంచ్ను ప్రతి ఒక్కరిని ఈ విధంగా చేసినట్టయితే సమాజ బాగు కోసానికి అతను పడినటువంటి ఏ కష్టం ఉందో దానికి అభినందనలు ముందుగా. చరణ్ టీవీ సోదరుడు లింగమైన లింగగౌడ అతని పేరు ఉంది, నాకు కరెక్ట్ తెలియదు, లింగగౌడు గారు అతను ఏదైతే ప్రసారం చేసినటువంటి నిన్న మా గ్రామ పంచాయతీ పైన పైన అవినీతిపరమైన ఆరోపణలు చేశాడు. ఆ ఆరోపణలకు నేను కూడా అంగీకరిస్తున్నాను. కానీ ఒక విషయం గుర్తించాలి, ఎరగాలి. ఆరోపణ చేసే ముందు నా వివరణ కూడా తీసుకోవాలి. తర్వాత ఎక్కడైతే ప్రసారం చేసినటువంటి షాప్స్ అయినా కానీ ఏవైనా కానీ ఆ షాప్ ఓనర్తోని అతను వివరణ తీసుకోవాలి. వివరణ తీసుకొని వాళ్ళు చెప్పిన వివరణను నా వివరణ తీసుకొని ప్రసారం చేసినట్టయితే అతనికి నేను కూడా ధన్యవాదాలు తెలుపుతుంటాను. ఆ విధంగా కాకుండా ఏకపక్షంగా ఒక షట్టర్లు చూయించుకుంటూ ఒక షాప్ చూయించుకుంటూ దీంట్లో లక్షలు తీసుకున్నాడు, దాంట్లో పర్మిషన్కు లక్షలు తింటుండు, పేరు మార్పిడి చేస్తే వేలు కొద్ది తింటుండు అనే ఒక ఆరోపణ చేసిండు కదా, దానికి రుజువు చూపిస్తే బాగుంటుంది. నేను కూడా కోరినది అదే. మా సంబంధించిన ఏవైతే పర్మిషన్ సంబంధించిన విషయాలలో మేము ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఏ విధంగా అయినా సరే బిల్లు సమర్పిస్తున్నాం. వాళ్ళు ఎంత పదివేలు కడితే పదివేలు ఇస్తున్నాం, ఐదు వేలు కడితే ఐదు వేలు ఇస్తున్నాం, ఇరవై వేలు కడితే ఇరవై వేలు ఇస్తున్నాం. దాని యొక్క పొజిషన్ ఏ విధంగా ఉంటూ ఉంటుందో దాని ప్లేస్ని బట్టి మేము ఆర్యవైశ్య సంఘం షట్టర్లు అక్కడ కారంపొడి మిషన్లు తీసుకున్నారు. అక్కడ ఆర్యవైశ్య సంఘం షట్టర్లకు మూసి ఉన్నాయి.
నేషనల్ హైవే కూడా తీస్తున్నారు మళ్ళీ, అది కూడా పర్మిషన్.
నేషనల్ నేషనల్ హైవే తీసుకున్నారు తీసుకున్నారు. అక్కడ కారపొడి గిన్నె ఉంది. ఆ ఆ యజమాని కూడా ఇక్కడ ఉన్నాడు. ఆయన మరి ఈయన యజమాని
ఎవరు కాదు.
కారపొడి గిర్ని కిరాయి రెంట కిరాయి rental rental
గిన్నె rental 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 lease తీసుకున్న ఆయన కూడా ఉన్నాడు. మరి వాళ్ళ దగ్గరికి వీళ్ళు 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 వేరే చరణ్ వాళ్ళు పోయిందా? వాళ్ళు చూపించారు కదా. చరణ్ టీవీ పోయితే నేను వివరణ నేను
మీరు మీరున్నారు ఆయన వచ్చినప్పుడు?
మేము రెండు వేల ఒకటిలో కేసీఆర్ పంతుల దగ్గర సర్వే నంబర్ రెండు రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, ఖరీదు తీసుకున్నాము. అదే డాక్యుమెంట్స్ పెట్టి సాబ్ దగ్గర మన పర్మిషన్ తీసుకున్నాము, కన్స్ట్రక్షన్ చేసినాము. అదే ఎవరైతే ఇప్పుడు ఆబ్జెక్షన్ చేసిండ్రో వాళ్ళకు కన్నుగప్పైతే మేము కన్స్ట్రక్షన్ చేయలేదు, రాతోరాత్రి కట్టలేదు. కనీసం అంటే ఎనిమిది మాసాలు కట్టినాం, వర్క్ నడిచాం. ఏ ఒక్కరు కూడా వచ్చి ఆబ్జెక్షన్ చేయలేదు. మేము సర్పంచ్ సాబ్కు పది రూపాయలు లంచం ఇచ్చినాము అనేది మా దగ్గర మాత్రం లేదు.
పర్మిషన్ ఎంత తీసుకున్నారు?
పర్మిషన్ అది సార్.
అంటే ఆన్లైన్లో డబ్బులు చెల్లించి పర్మిషన్
రసీదు రసీదు ఎంత ఉందో అంత డబ్బు ఇచ్చినాము. రసీదు రసీదు ప్రకారంగా మేము పర్మిషన్ తీసుకున్నాం.
డిమాండ్ చేసి సర్పంచ్ సాబ్ దగ్గర తీసుకున్నట్టు లేదు.
మాకు డిమాండ్ ఏం చేయలేదు సార్.
చూపించి మీ దగ్గర డిమాండ్ చేసి తీసుకున్నట్టు ఆరోపణలు చేస్తారు కదా.
రెండు వేల ఒకటి నుంచి మా దగ్గర మా అధీనంలోనే ఉంది అది సర్వే నంబర్ రెండు.
ఉమ్. మీరు ఆన్లైన్లో డబ్బులు కట్టి మాత్రమే.
ఇంతకుముందు ఇంతకుముందు మన టిఆర్ఎస్ గవర్నమెంట్ కూడా మనకు కాంపౌండ్ వాల్ గురించి ఫండ్ ఇచ్చారు.
ఉమ్.
మాకు బీఆర్ఎస్లో పోయినప్పుడు హరీష్ రావు వెంబడి మేము రిక్వెస్ట్ చేసినాం, సార్ మాకు అసోసియేషన్ బిల్డింగ్ లేదు, మాకు మాకు ప్లేస్ ఉంది అని చెప్పిండు.
ఉమ్.
అయితే తను ఏం చేసిండంటే ఫైవ్ ల్యాక్స్ మాకు శాంక్షన్ చేసిండు. ఆ ఫైవ్ ల్యాక్స్ తోటి మేము కంపౌండ్ వాళ్ళు నిర్మించుకున్నాం.
ఉమ్.
తర్వాత నెక్స్ట్ మళ్ళీ మేము కమ్యూ కమ్యూనిటీ హాల్ గురించి అని అడిగితే three and half lakhs sanction చేశారు. అది కన్స్ట్రక్షన్ అయిపోయింది కూడా, ఆ స్లాబ్ పడ్డది, పిల్లర్ లేని. తర్వాత ఈ మన హైవే రూట్ల అది దాంట్లోకి వచ్చేసింది, వాళ్ళు డిస్మెంటల్ చేశారు.
హైవే
చేసిన తర్వాత కూడా మాకు కాంపెన్సేషన్ కింద ఫైవ్ ల్యాక్స్ వచ్చినాయి దీని గురించి. ఇప్పుడు అప్పుడు కట్టిన కాంపౌండ్ వాళ్ళు కూడా ఇప్పుడు హాఫ్ ఉంది, హాఫ్ మాత్రం రోడ్లో పోయింది.
ఉమ్.
తర్వాత మేము సర్పంచ్ ఆఫ్ ఇది చేసేసి మేము పర్మిషన్ తీసుకున్నాం, పర్మిషన్ పర్మిషన్ తీసుకున్నాము.
పర్మిషన్ తీసుకొనే కట్టినాము.
దానికి ఎంతైతే వాళ్ళు ఛార్జ్ చేసిండో అంత రసీదు ఇచ్చింది మాకు, మేము పేమెంట్ చేసినాము. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది, అంత అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా మన ఎమ్మెల్యే గారు కూడా కొబ్బరికాయ కొట్టింటారు, అది మన శంకుస్థాపన, భూమి పూజ.
ఉమ్.
ఇవన్నీ దాదాపు దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ప్రాసెస్లో ఉంది. ఇప్పుడు ఇక వచ్చి వీళ్ళు అన్యాక్రాంతం అన్యాక్రాంతం ఇది ఈ ల్యాండ్ ఆ ల్యాండ్ వాళ్ళు అంత తీసుకోరు ఇంత తీసుకోరు అని బ్లేమ్ చేస్తారు. ఇది మాత్రం మేము ఖండిస్తున్నాం. మేము మాత్రం ఎవరికి ఒక రూపాయి ఇవ్వలేదు, వాళ్ళు అడగలేదు, మాకు మేము ఇవ్వలేదు.
మీ పెద్దవాళ్ళ దగ్గర ఎవరైనా వివరణ అడిగారా?
ఎవ్వరు రాలేదు సార్.
ఎవరు లేరు. ప్రెసిడెంట్ ఇక్కడ ఉన్నాడు, సెక్రటరీ ఇక్కడ ఉన్నాడు, నేను గౌరవ అధ్యక్షుడు.
అంటే వివరణ తీసుకోకుండానే ఏం జరిగిందంట?
ఇచ్చింది ఇచ్చింది
ఏకపక్ష ప్రత్యక్ష.
లోకల్ లీడర్స్ సార్ ఇది.
మీరు వాళ్ళ మీద ఏమన్నా చట్టపరంగా అట్లా?
కోర్టు పరంగా ఫాలో అవుతాను, కోర్టు పరంగానే ఫాలో అవ్వాలి. ఎట్టగాని దానికి క్రిమినల్ కేసు కావాలి. నేను ఎస్ఐ వారికి అడిగినా క్రిమినల్ కేసు ఏం కాదు, మీరు కోర్టును అప్రోచ్ కావాలని, లీగల్ కోర్టుకు అప్రోచ్ కావాలని చెప్పారు.
పరువు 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 భంగం కలిగించారు.
ఆ వీడియోలో కొద్దిగా వెంచర్ల గురించి తీసుకొచ్చింది సార్ అన్న. ఆ వెంచర్ల గురించి మీరు ఏమైనా డిమాండ్ చేశారా వెంచర్లు వేసినప్పుడు కానీ?
సరే, ఇప్పుడు వెంచర్లు అయితే ఉన్నాయి, ఇక్కడ మూడు వెంచర్లే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ మూడు వెంచర్లు ఉన్నాయి. ఆ మూడు వెంచర్ల యజమానానికి మేము మీరు అడగండి ఒకసారి, పిలిచి మాట్లాడండి. మూడు వెంచర్లు మా విషయం నేను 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 వివరణ వస్తాను, నేను ఏం తీసుకున్నాను వివరణ ఇస్తా, నా తరఫున నేను కరెక్టే చెప్తా, కానీ వాళ్ళకు కూడా వివరణ.
ఇప్పుడు ఆర్యవైశ్య సంఘం సంబంధించిన షటర్లు ఉన్నాయి కదా సార్, మరి అలా దానికి పర్మిషన్స్
ఆర్యవైశ్య సంఘం రెండు వేల ఐదునో రెండు వేల ఒకటో రెండో మూడో అది ఎప్పుడో తెలియదు నాకు. రెండు రెండు వేల చిల్లర అది సర్వే నెంబర్ రెండో దాంట్లో వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్ బట్టి మేము పర్మిషన్ ఇచ్చినాం తప్ప ఇంకా దానికి మేము ఏం చేసినాం, మేము ఆధారం ఏముంది మా దగ్గర?
అది దేవాదాయ శాఖ కిందకి ఉందని ఆరోపణలు ఉన్నాయి కదా.
మా దగ్గర ఉన్న పట్టభూమి రెండో సర్వే రెండో సర్వే నెంబర్ రెండు పట్టభూమి డాక్యుమెంట్ ఉంది, శెచ్చర్ పంతులు గారు అమ్మింది ఉంది. దా డాక్యుమెంట్ ప్రకారం మేము సరే పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
అదే.
అది.